సొంతింటి కల సాకారం కోసం CITU రాష్ట్ర కార్యవర్గం జలకంటి రంగారెడ్డితో కలిసి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను కలవడం జరిగిందని CITU రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో CITU ఆర్జీవన్ బ్రాంచ్ కార్యదర్శి మెండ శ్రీనివాస్తో కలిసి రాజారెడ్డి మాట్లాడుతూ సింగరేణి కార్మికుల సొంతింటి కలను సాకారం చేసేందుకు CITU శతవిధాల ప్రయత్నాలు చేస్తుందని, అందులో భాగంగా ఉప ముఖ్యమంత్రిని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలవడం జరిగిందని, అందుకు ఉప ముఖ్యమంత్రి సానుకూలం వ్యక్తం చేస్తూ మరోసారి పూర్తి సమాచారంతో కలవాలని కోరడం జరిగిందన్నారు. ఖచ్చితంగా కార్మికులకు సొంతింటి కల సాధించి పెడతామని ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పెట్టిన గుర్తింపు సంఘం, ప్రాతినిధ్య సంఘాలు ముందు బాగాన ఉండి సొంతింటి కల సాధించడానికి సిద్ధం కావాలని కోరారు. సింగరేణి అధికారులు గుడ్డిగా గుర్తింపు సంఘానికి కుడి పేరిట రికవరీ చేసి దానిపై CITU అభ్యంతరం తెలపడంతోనే వెనుకకు తగ్గి వాపస్ చేసిన యాజమాన్యం మళ్లీ యూనియన్ పేరిట రికవరీ చేసి ఇవ్వడం ఏమిటని ప్రశ్నించారు. అది తప్పని తెలిసిన యాజమాన్యం గుర్తింపు సంఘానికి వత్తాసు నిలుడుతుందని, చట్టవిరుద్ధంగా యాజమాన్యం చేస్తున్న పనిని చట్టపరంగా కోర్టుకు వెళ్తామని అధికారులు శిక్షకు సిద్ధంగా ఉండాలని హెచ్చరించారు. గుర్తింపు సంఘం ఏఐటీయూసీ ఇతర యూనియన్ల మాదిరిగా కార్మికుల ఆథరైజేషన్ పొంది బ్యాంకుల ద్వారా చేసుకుంటే అభ్యంతరం లేదని, ఇలా దొంగచాటుగా కార్మికులను వంచించి ఐదు వందల రూపాయలు రికవరీ చేయడం సరికాదన్నారు.
సింగరేణి కార్మికులకు సొంత ఇల్లు ఇష్టము అంటేనే ఓట్లు వస్తాయి అనే విధంగా మేనిఫెస్టోలో పెట్టేటట్టు చేయగలిగినాం. మా రెండున్నర మూడు సంవత్సరాల పోరాట ఫలితం దాదాపు సగం ఇప్పటివరకు మేము విజయం సాధించినాం. ఇంకా సగం విజయం సాధించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలకు కూడా మేము ఇదే చెప్తున్నాం, మీరు ప్రజలకు ఇచ్చే ఉచిత ఇళ్ల కన్నా అధ్వాన్నమైన పరిస్థితి సింగరేణి కార్మికులకు ఇండ్లు ఉన్నాయి, సౌకర్యాలు ఉన్నాయి, కలుషిత వాటరు, డ్రైనేజ్ చక్కగా లేవు. దానికి ప్రతి కార్మికుడి దగ్గర నుంచి వేల రూపాయలలో వసూలు చేస్తున్నారు, ఇన్కమ్ ట్యాక్స్లు పడుతున్నాయి. కంపెనీ కూడా కార్మికులకు క్వార్టర్ ఇచ్చేందుకు ప్రతి నెల నాలుగు వేలు ఐదు వేల రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. ఇరవై వేల వాల్యూ గల క్వార్టర్ కాదు అది. ఆ క్వార్టర్ కార్మికుడికే ఇస్తే కంపెనీకి లాభం, ప్రభుత్వానికి లాభం, కార్మికుడికి లాభం. ఈ ప్రాంతంలో ఉన్న పారిశ్రామికవేత్తలకు దుకాణాలు ఉంటే ఇక్కడే ఇల్లు కట్టుకుంటే కార్పొరేషన్లకు లాభం, బ్యాంకు వాళ్ళకు లాభం, అందరికీ లాభమే స్కీము. ప్రభుత్వానికి మంచి పేరొచ్చే స్కీము. సింగరేణి కార్మికులు స్థిరస్థాయిగా దిగిపోయిన నాటి వరకు ఒక ఇల్లు ఉంటుందని చెప్పి మేము దానికి కార్యాచరణ చేసి అంతా దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా ఇలా ప్రభుత్వానికి యాజమాన్యానికి ప్రొడ్యూస్ చేయడం జరిగింది. నిన్న సెక్రటరేట్కి వెళ్ళి ఉప ముఖ్యమంత్రి గారికి అట్లాగే రెవెన్యూ మంత్రి గారికి కలిసి సింగరేణి కార్మికులకు ఇల్లు ఇవ్వడం ద్వారా ఏం లాభం, గవర్నమెంట్కి లాభం వివరించడం జరిగింది. దానికి ఉప ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి నేను మీతో మరొక సమావేశాన్ని మీకు సమయం ఇచ్చి పిలుస్తా, నాకు వివరించండి, సింగరేణి కార్మికుల పట్ల ఏదో ఒక నిర్ణయం తీసుకుందామని హామీ ఇవ్వడం ద్వారా ఒక అడుగు ముందుకేసినని చెప్పదలుచుకున్నాం. మిగతా అన్ని కార్మిక సంఘాలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఏదో CITU చేసే పోరాటంగా మీరు భావించొద్దు.
ముందు ఇంతకుముందు చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఏఐటీసీ గెలిచింది, ప్రభుత్వ సంఘంగా ఐఎన్టీయూసీ ఉంది. ముగ్గురం కలిసి లేదా ఇతర జాతీయ కార్మిక సంఘాలు అందరం కలిసి పోదాం పండి ముఖ్యమంత్రి దగ్గర. మీరే చొరవ తీసుకోండి, మీరే అపాయింట్మెంట్ తీసుకోండి. ఎట్లా ఇల్లు తీస్తే లాభమో వివరిస్తాం. అందరం సింగరేణి నాయకత్వం, సింగరేణి కార్మిక సంఘాలు కలిసి మనం కార్మికులకు ఇల్లు ఇప్పించింది కావాలనేది సిఐటి లక్ష్యం. అన్ని కార్మిక సంఘాలు కూడా మీరు మేనిఫెస్టోలో పెట్టింది కాబట్టి ముందుంటారని చెప్పి కోరుతా ఉన్నా.
గుర్తింపు సంఘం గతంలోనే గుడి పేరు మీద రికవరీ చేసి కార్మికుల డబ్బులు ఐదు వందల రూపాయలు దాని మీద మేము లెటర్ ఇస్తే దాన్ని రెండు నెలలు ఆపి మళ్ళా ఈరోజు ఎలాంటి సర్క్యులర్ లేకుండా మళ్ళా యూనియన్ చందా పేరుతోటి దాన్ని ఇచ్చి కార్మికులకు ఇచ్చి అదే డబ్బులు యూనియన్ చందా రూపంలో రికవరీ చేసుకోవడం జరిగింది. అంటే యూనియన్ సంబంధించి పద్దెనిమిది వందల పద్దెనిమిది డెబ్బై ఐదు కోడ్, అది గుడి కోడ్ మీద కట్ చేసినప్పుడే మూడో తారీఖు నాడో నాలుగో తారీఖు నాడో ఆ సర్క్యులరు వెరిఫికేషన్కు సంబంధించింది వచ్చింది. అది ఐఎన్టీయూసీ కావచ్చు, ఏఐటీసీ కావచ్చు. కానీ అది వెరిఫికేషను అలా సభ్యుల నుంచి చేసుకోవాలి, అది కూడా చేసుకోలేదు. మరి దీన్ని ఇది తప్పని తెలిసి మళ్ళీ కార్మికులకు ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళా యూనియన్ పేరు మీద రికవర్ చేసుకున్నారు. ఇదే విషయాన్ని మేము కార్మికుల సంతకాలు లేకుండా చేసిరు, చట్టవిరుద్ధం, ఇది నేరం అని చెప్పి గతంలోనే ఇచ్చాము. మళ్ళీ కూడా ఇది చట్టవిరుద్ధమే. ఎందుకు చెప్తున్నామంటే అన్ని కార్మిక సంఘాలు కూడా బ్యాంకు ఆల్టరేషన్ తీసుకొని బ్యాంకుల ద్వారా కార్మికుల నుంచి నేరుగా తీసుకుంటూ ఉన్నాయి. అదే పద్ధతిలో వాళ్ళు కూడా చేశారు. బ్యాంకు నుంచి తీసుకుంటే మాకు అభ్యంతరం లేదు. కానీ ఈరోజు మళ్ళీ తప్పు చేస్తూ అధికారులు అసలు ఏ విధంగా నమ్ముతున్నారో అర్థం కావట్లేదు.
ఈ విలేకరుల సమావేశంలో సిఐటియు నాయకులు ఆరెల్లి రాజమౌళి, ఆసరి మహేష్, ఎస్కే గౌస్, వేణుగోపాల్, దాసరి సురేష్, రవి, సదానందం, శ్రావణ్ రాజేందర్, మామిడి మల్లయ్య, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.